శంకర్ పై దాడిని ఖండించిన కేటీఆర్, హరీష్, రేవంత్ వెంటనే స్పందించాలి, మీడియాపై దాడి అంటేనే ప్రజాస్వామ్యంపై దాడి అన్నారు BRS working president KTR. Senior journalist Shankar పై జరిగిన దాడిని ట్విట్టర్ వేదికగా ఖండించిన ఆయన ఇందిరమ్మ రాజ్యంలో ప్రజల పక్షాన ప్రశ్నిస్తే, నిజాలు నిర్భయంగా చెప్తే భౌతిక దాడులు చేస్తారా అంటూ ఫైర్ అయ్యారు. సీనియర్ జర్నలిస్ట్ శంకర్ పై కాంగ్రెస్ గూండాల దాడితో తెలంగాణలో ఎమర్జెన్సీ మొదలైందంటూ ట్వీట్ చేశారు. తెలంగాణలో మొదలైన ఫ్యాక్షన్ దాడుల సంస్కృతి అన్నారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని జర్నలిస్ట్ మిత్రులు, ప్రజాస్వామికవాదులు, జర్నలిస్ట్ సంఘాలు స్పందించాలని డిమాండ్ చేశారు. ఇప్పుడు చూడండి, పాషం యాదగిరి గారు స్పందించలే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు స్పందించలే, ఆకునూరి మురళి గారు స్పందించలే, ప్రొఫెసర్ నాగేశ్వర్ స్పందించలే, గాదే ఇన్నయ్య గారు స్పందించలే. వీళ్ళందరూ ప్రభుత్వం మారాలని కోరుకున్నారు కదా. సరే, మీరు ఎందుకు స్పందించలేదు? అంత దాడి జరుగుతుంది ఎందుకు స్పందించలేదు? మానవత్వం లేదా మీలో? మీరు ప్రభుత్వం మారాలన్నారు, మరి మీరు కోరుకున్న ప్రభుత్వమేనా? ఇలాంటి దాడులు చేయమనే ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారా? ఇదే నిజంగా ఇట్లా సావు బతుకుల మధ్యకి వెళ్ళిపోయేటట్టు కనుక కొడితే ఎన్ని హత్యలు జరుగుండు కేసీఆర్ కాలంలో. ఒక మల్లిగాని మీద కావచ్చు, తొలి వెలుగు రగ్గాని మీద కావచ్చు, ఆనాడు ఎక్కడికి పడితే అక్కడికి పోయి మాట్లాడిన ఇంకో ఛానల్ కావచ్చు, ఇంకో ఛానల్ కావచ్చు, ఒక 10 మంది సావులు ఇప్పటికే జరిగి ఉండాలి కేసీఆర్ ఇటువంటి ప్రయత్నాలు చేస్తే. కానీ చేయలే. మల్లిగాని అందరూ అనుకుంటారుగా కేసీఆర్ పెట్టిండు కేసులు అంటాను. లేదు లేదు, మీరు అందరు దయచేసి తెలుసుకోండి, సమాచార హక్కు చట్టం కింద మీరు సైబర్ క్రైమ్ నుండి కేసులు తీయండి బయటికి. ఒక్క కేసు కూడా ఫాల్స్ కేసు లేదు. తీన్మార్గా మల్లిగాని మీద పెట్టింది నేనే పెట్టిండ్రా బాయ్, నేనే కేసు పెట్టినోటి. ఎందుకు పెట్టినా? నా ఫోటో మా ఇంట్లో ఫోటో, నా ఫోటో మా ఇంట్లో ఫోటో, మేము రెస్టారెంట్కి పోయి భోజనం చేసి వస్తా అంటే ఒక సెల్ఫీ తీసుకున్నారు ఇట్లా. అది ఏ అంటే లాడ్జ్కి పోయినా Chiluka Praveen అని పెట్టిన వాడు. ఇక నాకు దోస్తులు లేరు పోవాలనుకుంటే, నాకు ఇండ్లు లేవు, నాకు ఏది లేదు, రోజు లాడ్జ్లో చుట్టూ తిరిగేటోని లెక్కనే ఇట్లా పెట్టిన వాడు. మరి ఇప్పుడు నాతోటి దిగిన మా బంధువురాలు, నా ఫ్రెండు, లేదా నా భార్య కావచ్చు, నా ప్రేయసి కావచ్చు, ఎవరెవరు ఉంటారు కదా. నాకు వ్యక్తిగత జీవితం ఉన్నది కదా, నాకు భార్య ఉంటుంది, కుటుంబం ఉంటుంది, పిల్లలు ఉంటారు, నాకు తల్లి ఉంటుంది, నాకు స్నేహితురాలు ఉంటారు, నాకు మగ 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 స్నేహితులు ఉంటారు, ఆడ స్నేహితులు ఉంటారు. వీళ్ళందరినీ పట్టుకొని ఇక లాడ్జ్కే పోతానా నేను? పెట్టిండు. ఏం చేసినా అదే అమ్మాయి వచ్చి చక్కగా కేసు పెట్టింది.
చక్కగా తీసుకుపోయి జైలు వేసిన 15 రోజులు ఆ విషయంలో వాడిని. ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడ్డాడు వాడు. అంటే ఇప్పుడు జర్నలిస్ట్ శంకర్ మీద కూడా అటువంటిదే, ఆయన క్యారెక్టర్ని పాడు చేయడానికి అలాంటి కుట్రలు తగులుతాను. Chiluka Praveen 14 సంవత్సరాలు, ఇది 14 సంవత్సరం నేను మీడియాలో ఉండి TV9లో చేసిన, ఎన్టీవీలో చేసిన, ఐ న్యూస్లో చేసిన, తెలంగాణ అదే మన టీ న్యూస్లో చేసిన, మహా న్యూస్లో చేసిన, రాజ్ న్యూస్లో చేసిన, మోజో టీవీ అని ఇప్పుడు తొలి వెలుగు ఛానల్ ఆర్టీవీ, అది అంతకుముందు మోజో టీవీ, మోజో టీవీలో చేసిన, దగ్గర దగ్గర ఒక TV5 తప్పించి ఆల్ ఛానల్స్లో చేసిన. ఒక్క ఛానల్ కన్నా పోయి దాదాపుగా అందరు అమ్మాయిలు, అందరు ఇప్పుడు ఉన్నారు యాంకర్సు, ఎక్కడో లక్కన ఇంకా పనిచేస్తున్న యాంకర్సు పోయి Chiluka Praveen ఒక అమ్మాయిని కానీ ఒక చెడు మాట కానీ ఏనాడన దుర్భాషలు ఆడినాను. ఇంకా నాకు యాంకర్ రోజు నాకు ఇప్పుడు మన సుమన్ టీవీలో ఉన్న వాళ్ళు కూడా మెజార్టీ యాంకర్స్ నాకు చాలా చాలా క్లోజ్. నేను కనబడితే ఎంత సంతోషపడతారంటే అంత సరదాగా ఉంటా నేను. ఇక్కడ మాట్లాడే మాటలకు నేను బయట ప్రవర్తించే విధానానికి చాలా తేడా ఉంటుంది. చాలా ఆత్మీయంగా స్వీకరిస్తాను నేను ఎవరినైనా. బ్యాక్ ఎండ్లో నేను ఎంత వాళ్ళతో కలివిడి ఉంటానో నాకు తెలుసు. ఇక నీ నాట తీసుకొని ఎటో పోయినాట. అటువంటి కేసులే తీన్మార్ మల్లిగాని మీద ఉన్నాయి. ఒక యాంకర్ పేరు చెప్పాను కానీ ఫేమస్ ఛానల్లో చేస్తుంది, కొంచెం లావు ఉంటుంది, ఒకప్పుడు సన్నగా ఉండే పిల్లలైనాక ఎట్లయినా అమ్మాయిల శరీరం కొంచెం మారిపోతుంది కదా. ఆమె దగ్గరికి ఇంటర్వ్యూ పోయిండు మల్లిగాడు. ఆమె అన్నాడట కదా, ఏం మొత్తం ఎక్కడికక్కడ మారినావు, సైజులు మారిపోయినాయి ఇట్లా అన్నాడట. సేమ్ అదే యాంకర్ నన్ను కూడా ఇంటర్వ్యూ చేసిండు, చాలా మంచి వ్యక్తి. ఇట్లా అన్నాడు ప్రవీణ్ వాడు అన్నాడు. వాని బుద్ధి అప్పటికి ఇప్పటికి ఎప్పటికి మారతలేదు ప్రవీణ్ వాని బుద్ధి అన్నాడు. వాడు ఎంత చండాలమైన మనిషి అంటే మీరు అనుకుంటాను కావచ్చు, మల్లిగాడు తెర మీద వేరు, తెర వెనుక వేరు. వాడు తెర మీదికి తెర వెనుకకు వానికి ఉన్న తేడా ఏంటంటే, మీరు రంగం సినిమా చూడాలి. రంగం సినిమాలో ఒకడు ఆ స్టూడెంట్స్ లీడరు ఫైట్ చేసి ఫైట్ చేసి ముఖ్యమంత్రి అవుతాడు. అదంతా డ్రామా, తర్వాత తెలుస్తుంది. సేమ్ వీడు ఒక పెద్ద డ్రామా ఆర్టిస్ట్ వాడు తీన్మార్ మల్లిగాడు. వానికి మాకు అసలు అసలు మురికి నీళ్లకు మంచి నీళ్లకు ఉన్నంత తేడా ఉన్నది రాబాయి. 14 సంవత్సరాలుగా మేము ఏ పొజిషన్లో ఉన్నామో అదే పొజిషన్లో ఉన్నాం, అదే వ్యక్తిత్వంతో ఉన్నాం, అదే క్యారెక్టర్ బిల్డప్ చేస్తున్నాం. వాడు అట్లా కాదు, రూపాలు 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 మార్చుకుంటా పోతాను వాడు, సిగ్గులేని వ్యవహారం. కాబట్టి ఈ దాడిని స్పందించని ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ దాడిలో భాగస్వామి లెక్కనే గుర్తించాలి మనం. తీన్మార్ మల్లిగాని పోయి వాని మనుషులే పోయి వాని చెంప మీ ఇట్లా కొట్టంగానే కేసీఆర్ దాడి, కేసీఆర్ దాడి.